మాస్టర్ గారు జ్వాల్కూల్ గారు చెప్పారని చెప్పారు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వీళ్ళకి క్యాన్సర్ ఏంటండి, వాళ్ళేమి మనలాగా బంధజీవులు కాదు కదా, ఏదో పూర్వకర్మానుసారం దేహం వచ్చిన వాళ్ళు కాదు కదా, వాళ్ళకి ఏ కర్మ ఉండదు, దిగి అవతరించిన వాళ్ళు, దిగి వచ్చిన వాళ్ళు మనల్ని ఉద్ధరించడానికి, మరి వాళ్ళకే రోగాలు రావటం ఏమిటి, అలాంటి రోగాలు రావటం ఏమిటి అని అంటే, వాళ్ళ దేహం మీదకి వచ్చిన ఆ వ్యాధులు వాళ్ళవి కాదు, జాతి మొత్తం అనుభవించవలసిన దుష్కర్మని పరమ కరుణతో వాళ్ళు వాళ్ళ మీదకి తీసుకుంటారట వ్యాధి రూపంలో అని ఇంకో ఉపన్యాసంలో మాస్టర్ గారు ఫారెన్లో చెబుతూ, సాధారణంగా మెజారిటీ మహనీయులు ఆ పని చేస్తూనే ఉంటారు అన్నారు. అంటే ఇక్కడ జ్వాల్కుల్ గారు ప్రత్యేకంగా ఇద్దరు గురించి చెప్పారు, కానీ ఏ అవతారమూర్తిని చూసుకున్నా వాళ్ళు కాముగా ఆ పని చేసేస్తూ ఉంటారు. లోకంలో ఎక్కడ ఏ బాధ వచ్చినా ఆ అనుభూతి వాళ్ళకు వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంతమంది అనుభవిస్తున్న బాధని వాళ్ళకి తగ్గించడానికి ఆ జాతి బాధని, సంఘ బాధని ఒక్కోసారి వాళ్ళ మీదకి తీసుకుంటారు.